మొన్నటి వీడియోలో లాస్ట్ వీడియోలో వచ్చేసరికి వెరిమార్క్ గురించి చెప్పాను కదా, అది బెనివయ డబుల్ డోసు. దీంట్లో కొన్ని జాగ్రత్తలు చెప్పడం ఆ వీడియోలో మర్చిపోయాను, అందుకే ఈ షార్ట్ వీడియో చేస్తున్నాను. వెరిమార్క్ కొట్టిన నాలుగైదు రోజులకి కంపల్సరీ పెగాసస్ లాంటిది, అదే దోమ నల్లి మందులు మాత్రం కొట్టుకోండి. ఎందుకంటే మెత్తదనం పెరిగి కొద్దిగా అటాకింగ్ ఎక్కువగా ఉందాయా, ఆ బొబ్బరు కానీ నల్లి కానీ అటాకింగ్ ఎక్కువగా ఉంది అంటున్నారు. సో వెరిమార్క్ అనేది అంటే బెనివియా డబుల్ డోసు, బెనివియా కొట్టినా బెనివియా బెనివియా డబుల్ డోస్ ఇది కొట్టినా ఖచ్చితంగా నాలుగైదు రోజులకి మాత్రం ఇది పెగాసస్ లాంటిది కానీ, తర్వాత జంప్ లాంటిది కానీ, లేదు ఒమైట్ లాంటిది కానీ, ఏది ఏది అటాక్ ఉందో అంటే ఏది కొట్టుకోమంటావు అని ఒకటే అడుగుతారు. ఏది కాదు, నీ అది కొట్టిన తర్వాత ఆ మెత్తదనానికి నీ చేలో ఏం అటాక్ అయింది, దోమ అటాక్ అయిందా ఆ మెత్తదనానికి, లేదంటే పురుగు అటాక్ అయిందా, లేదంటే మైట్స్ కానీ త్రిప్స్ కానీ అటాక్ అయినా ఏం అటాక్ అయినా చూసుకొని ఆ నాలుగో రోజు ఆ నాలుగో రోజు ఏం అటాక్ అయినా చూసుకొని దాన్ని బట్టి ముందు తెచ్చుకొని కొట్టుకోండి. బెనివే కొట్టేసి ఎమ్మటనే పెగాసి కొట్టనన్నా అని అడుగుతారు. పెగాసి కొట్టు, దోమ అటాక్ అయితే పెగాసి కొట్టు, లేదు త్రిప్స్ అటాక్ అయితే జంపుకెళ్ళు, లేదు కింద నల్లి ఎర్ర నల్లి అటాక్ అయితే ఒమైట్ కానీ ప్రాపర్ గేట్ కానీ అది హెక్సిథైజోక్స్ కానీ ఇటువంటి అటువంటి వాటికి వెళ్ళండి. ఏది కొట్టుకోవాలని నేను డౌట్ అడగమాకండి, ఓకేనా? ఇది కొట్టుకున్న మూడో రోజు నాలుగో రోజు మాత్రం ఖచ్చితంగా ఏం అటాక్ అయిందో మెత్తదనానికి ఏం అటాక్ అయిందో చూసుకొని మూడో రోజు నాలుగో రోజు వెంటనే మందు కొట్టుకోండి.